friends, మేము గొడ్డుగూర వేపుడు చేసుకుంటున్నామండి. దానికి కావాల్సినవి ఫస్ట్ గొడ్డుగూర, 3 నిమ్మకాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఒక వెల్లుల్లిపాయ, జీలకర్ర. దానికి కాంబినేషను ఎండు రొయ్యలండి వేసుకొని చేసుకుంటున్నాము. పోపులండి. ఇప్పుడు ఇవి శుభ్రంగా కడిగి బాయిలింగ్ చేసుకుందామండి ఈ ఆకుల్ని. ఫ్రెండ్స్, కూర ఉడికిపోయిందండి ఆల్మోస్ట్. మరి మెత్తగా ఉడికితే మళ్ళీ వేపుడు చేస్తాం కదండి. ఇప్పుడు ఇదంతా నీరంతా వార్చేసుకుందాం. ఆయిల్ వేసుకుందామండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాము. ఎండు రొయ్యలు వేసుకుంటున్నానండి, వేసుకుందాం. రొయ్యలు వేగాయండి, తీద్దాము. పోపులు వేసుకుందామండి. తర్వాత ఎల్లిపాయలు వేసుకుందామండి. తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. మిర్చి వేసుకుంటున్నానండి. ఎండుమిర్చి కూడా వేగాయండి. జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత మనం బాయిలింగ్ చేసుకున్నాం కదండి, ఆ కూర వేసుకుందాం. గొడ్డుకూర వేపిద్దామండి. రుచికి సరిపడా ఉప్పు అండి, ఉప్పు వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మాకు ఈ గొడ్డుకూర చాలా పుష్కలంగా దొరుకుద్ది. మేము ఎప్పుడూ ఫ్రీగానే తింటాము, డబ్బులు పెట్టి కొనుక్కోమండి. మాకు చుట్టూరా అడవి ఉండడం వల్ల ఈ కూర ఫ్రీగా దొరుకుద్ది. డబ్బులు మాత్రం ఖర్చు పెట్టమండి. ఇలాంటి ఆకుకూరలు, గొడ్డు కూర కానీ, గోంగూర కానీ, తోటకూర కానీ, బచ్చల కూర కానీ, ఇలాంటి కూరలకంతా మేము డబ్బులు ఖర్చు పెట్టమండి. మా సరౌండింగ్లోనే, మా ఇంట్లోనే పెంచుకుంటాము. రెడీ అయినట్టేనండి. ఇప్పుడు రొయ్యలు వేసి వేపుదాం, మళ్ళీ కలియబెడదాం. కూర మధ్యలో రొయ్యలు అక్కడక్కడ తగులుతూ ఉంటాయి, ఆ టేస్ట్ బాగుంటది. అందుకని మేము రొయ్యలు వేసుకొని చేసుకుంటున్నాము. కారం వేసుకుంటున్నానండి స్పూను. ఇది వేపుడు కదండి, దీంతో పాటు సారెట్టుకుంటాము.
friends, ఈ వేపుడు రెడీ అయిపోయిందండి. మొత్తం డ్రై అయిపోయింది. అన్నీ కరెక్ట్ వేసేస్తామండి. దింపేసుకుందాం. లాస్ట్ ఫైనల్గా నిమ్మకాయ వేసుకుంటున్నాము. నిమ్మకాయ వేసుకుంటే బాగుంటుంది. మొత్తం కలుపుదామండి. నిమ్మరసము, వేపుడు అంతా కలియబెడదాం. friends, మేము గొడుగుర వేపుడు చేసుకున్నాం కదండి, దానికి కాంబినేషన్ రొయ్యలు వేసుకుని చేసుకున్నాము. తింటున్నప్పుడు కూర రొయ్యలు లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడక్కడ రొయ్యల టేస్ట్, కూర టేస్ట్ బాగుందండి. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.